వామ్మో, ఈ వర్షం ఏంటో నాన్ స్టాప్గా పడతానే ఉంది. ఎప్పుడు పాపం ఇక్కడ వాటిని వదిలేసేవాడిని, ఫ్రీగా తిరుగుతూ ఉన్నాయి. ఈ వర్షాలకి తడిస్తే కష్టమే, అందుకనే వాటిని గాబులకే అక్కడ ఉంచేసాను. ఫ్రెండ్స్, మీరు కూడా జాగ్రత్త, ఈ వర్షంలో తడవనివ్వద్దు. ఒకసారి తడిసిందంటే మళ్ళీ ఏదో ఒకటి జలుబు అని.
కింద పడిన వర్షపు నీళ్ళు తాగకుండా చూసుకోండి. అలాగే ఫుడ్ కూడా తడవకుండా చూసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? రెండు రోజుల నుంచి ఆగకుండా ఈ వర్షం పడుతూ గట్టిగానే జలక్కిచ్చింది. ఎందుకంటే మ్యాక్సిమం చిక్స్ అనేవి 3 మంత్స్ దాటితే పర్లేదు, కానీ మరీ 1 మంత్ 2 మంత్ ఇలాగైతేనే కొద్దిగా ఇబ్బందికి గురవాల్సి వస్తుంది. ఎందుకంటే అవి బాగా హీట్లో ఉండాలి. వాతావరణం చూస్తే నాన్ స్టాప్గా పడే వర్షానికి చలి బాగా వణికిచ్చేస్తుంది. మనకి ఎలా ఉందంటే పాపం చిన్నపిల్లలు ఏమైపోతాయి చూడండి. లోన మా బుడ్డ ఉన్నాడు, వాడిని పక్కకు నెట్టేసి లోన లోన క్లీన్ చేసి అక్కడే ఉంచేసి ప్రజెంట్ పరిస్థితి సిచ్యువేషన్ ఇలా ఉందన్నమాట. ఇంతకుముందు అన్నిటిని ఫ్రీగా బయటికి పంపించేసి ఈ ప్లేస్ అంతా క్లీన్ చేస్తూ ఉండేవాడిని. ఎక్కడిదక్కడే ఉంచి ఇప్పుడు క్లీన్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే చూస్తున్నారు కదా బయట వాతావరణం ఎలా ఉందో. మార్నింగ్ లేవడంతోనే ఇలా ఎప్పటికప్పుడు వాటికి నీట్గా క్లీన్ చేసుకొని ప్లేసు ఫీడ్ అది ఇస్తూ ఉంటాం కదా. చూడండి, లైట్ కూడా వేయాల్సి వచ్చింది. బయట చూడండి వాతావరణం ఎలా ఉందో. 7, 7:30, 8 ఆ ప్రాంతంలో అనమాట. నా పాటికి నేను పని చేసుకుంటా ఉంటే మా వాడు చూడండి పక్కనే ఫీడ్ కోసం ఎంపర్లాడిపోతున్నాడు. వాడికి వేసేసినా కానీ పక్కన ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. వీడికి ఈ మధ్యన కొత్తగా వచ్చినాయి కదా, వాటిని చూస్తుంటే దీనికి కుళ్ళు వచ్చేస్తుంది. అందుకే ఫస్ట్ దీనికి పెట్టి తర్వాత వాటికి అందిస్తాను. మన షేర్ ఖాను ఇంకా కొన్ని అవతలకి షిఫ్ట్ అయిపోయినాయని ఫీల్ అవుద్ది ఫ్రెండ్స్. దీంట్లో త్వరలో మంచి జెమ్స్ అయితే రాబోతున్నాయి. ఎప్పటికప్పుడు నా ఎక్స్పీరియన్స్ వీటితో పెంచుకుంటూ మీకు షేర్ చేస్తూ, అలాగే మంచి టైం వచ్చినప్పుడు మంచి పుంజు మీకు అందించే ప్రయత్నం దిశగా అడుగులైతే వేస్తూ ఉంటాను. ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే మనల్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు, అభిమానించేవాళ్ళు. కానీ ఒక్కళ్ళకే వెళ్తుంది, మిగతా వాళ్ళందరూ బాధపడాల్సి వస్తుంది. సో దానికి కూడా ప్లాన్ చేసి ఎక్కువ మందికి అందించే విధంగా చూసుకుంటాను. అయ్యా, కొంతమందికి నన్ను అర్థం చేసుకోలేని వాళ్ళకి కొన్ని విషయాలు చెప్తాను, తప్పుగా అనుకోవద్దు. మొదటి నుంచి దీని ఖర్చుల్లో, వీటి మెయింటెనెన్స్లో, అలాగే వీడియోల్లో, వీటన్నిటిలో నా ఒక్కడే హస్తమే, నా కష్టమే ఉంది. కోళ్ళు పెంచుకోవాలి, అందులో పెద్ద కోళ్ళు పెంచాలి, మంచి బ్రీడ్లు తీసుకురావాలని నాకు ఉంటుంది ఒక ఆశ. బట్ మన దగ్గర ఉన్న బడ్జెట్ ప్రకారమే మనం వెళ్తాం ముందుకి. నీ వేస్ట్ బాబు, మంచి పెంచుకో అని సలహా ఇచ్చే మహానుభావులు దయచేసి తప్పుగా అనుకోకుండా ఫ్రీగా నాకు ఒక పుంజో లేకపోతే పెట్టో ఇవ్వండి. ఖచ్చితంగా నేను పెంచి పెద్దవి చేసి మా సబ్స్క్రైబర్స్కి అందిస్తాను. ఈ గ్యాప్లోనే వర్షం పెరిగిపోయింది చూడండి, ఆల్రెడీ ఇంటి ముందుకు వచ్చేసి ఉన్నాయి. ఇంకా ఇది కంటిన్యూ అయితే ఇంట్లో కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఈ తుఫాను ఎన్ని రోజులు ఉంటుందో, ఈ బాధలు ఎన్ని రోజులు పడాలో. ఎండనైనా ఎంతో కొంత తట్టుకోవచ్చేమో కానీ ఈ వర్షాన్ని చలిని మనం పర్వాలేదు, కానీ ఈ చిన్నపిల్లలతోనే కొద్దిగా ఇబ్బంది పడాలి. వర్షం పెరుగుతుంది, అలాగే నీటి ప్రవాహం కూడా పెరుగుతూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి ముందు అప్పుడే ఏ స్టేజ్కి వచ్చేసినాయి వాటర్. ఇంత వర్షంలో కూడా తన బిడ్డని పిలుచుకొని దానికి ఆహారం అందించే ప్రయత్నం చేస్తుంది చూడండి. ఏ రూపంలో అయినా సరే తల్లి ప్రేమ వేరే లెవెల్ అబ్బా. వీడు చూడండి మిడిగుడ్లు వేసుకొని ఎలా చూస్తున్నాడో. ఈ రాజ్యం ఈ సామ్రాజ్యం నాదే అని చెప్పి ఎవరిని రానియకుండా పొద్దున పెట్టాను కదా, మళ్ళీ వచ్చి చూడండి ఎలా తినేస్తున్నాడు. వర్షాలు పడుతున్నాయి కదా, వీటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ చుట్టూ ఇసుకలో కొద్దిగా బ్లీచింగ్ అది కలిపేసి క్లీన్గా మొత్తం అంతా చల్లేసుకున్నాను. ఎందుకంటే చెప్పలేము అనమాట, ఈ వర్షాలకి పాములు అలాంటి సంథింగ్ వస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్ కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే శత్రువు ఏ రూపంలో ఎటు నుంచి వస్తుందో తెలియదు. పర్టికులర్గా ఇలాంటి వాతావరణంలో వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఎప్పటికప్పుడు క్లీన్గా ఉండండి ఫామ్ అయితే ఎక్కువ కోళ్ళు ఉన్నోళ్ళు. బయట మంచి వాతావరణంలో చెంగు చెంగు అని గెంతుకుంటూ మంచిగా పురుగులను కెలుక్కొని తిరుగుతూ ఉండేవి. అలాంటిది ఇప్పుడు పాపం గదికే పరిమితం అయిపోయింది వాతావరణం దయ వల్ల. దేన్ని రానియకుండా రాజ్యం నాదని ఎలా కాపలా కాస్తున్నాడు చూడండి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే, కొత్తగా ఎవరన్నా మన వీడియోలు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.